ఆ అమ్మాయి షాక్ లో ఉంది పాప.
షాక్ లో ఉంది పిల్ల.
అమ్మాయి షాక్ లో ఉంది, కంగారు పడుతుంది, చేతులు షివర్ అవుతున్నాయి, షాక్ లో ఉంది. ఆ అమ్మాయి ఎవరో ఇక్కడ మేము కనిపెట్టడం అనేది జరిగింది, ఒకసారి పిలిపిస్తాను చూడమ్మా. శ్రావ్య
నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
ఆ ముసుగు చూడు, ముసుగు తీస్తే
ఎవరమ్మా నువ్వు? నా హస్బెండ్ నీకు పని ఏంటి అసలు? స్కార్ఫ్ తీ ఫస్ట్, నువ్వు స్కార్ఫ్ తీ. ఏ నువ్వేంటి ఇక్కడ?
చెల్లి నేను ఇక్కడే ఉంటున్నాను. నీకు
చెల్ల
వెళ్ళిపోయి ఎన్నాళ్ళు అయింది? ఏంటి అసలు ఇది?
అవును, నేను ఎయిట్ ఇయర్స్ అయింది కదా వచ్చి.
నేను పేరు నీకు అనవసరమా?
నాకు చచ్చిపోయారన్నాను కదా నేను, ఇంకేంటి వాళ్ళతో నన్ను వదిలేశారు కదా, నేను అలాగే వచ్చేసాను.
చచ్చిపోయిన తర్వాత వాళ్ళే వదిలేసి వెళ్ళిపోయింది నువ్వు.
అవును, నేను వచ్చి వదిలేసి వచ్చేసి నేను మ్యారేజ్ చేసేసుకున్నాను.
మ్యారేజ్ చేసుకున్నాను, తను నా హస్బెండ్ కదా.
అది నాకు తెలియదు కదా, ఇప్పుడు నేను ఇప్పుడు చూసే వరకు నాకు తెలియదు కదా నీకు కూడా తాళి కట్టాడని. నాకు ఎయిట్ ఇయర్స్ ముందే మ్యారేజ్ అయిపోయింది, సెవెన్ ఇయర్స్.
ఏ ఒక్క నిమిషం, ఏంటి మీ ఇద్దరు ఇప్పుడు అక్క చెల్లెళ్ళా?
అవును మేడం.
అవును
అవును మేడం.
ఇప్పుడు ఏంటి ఎనిమిది సంవత్సరాల తర్వాత మీరిద్దరు ఇప్పుడు ఈ స్టేజ్ మీద చూసుకోవటం మొహం మొహం.
అవును మేడం.
అందులో ఈ పుణ్యాత్ముడి వల్ల.
అవును సార్.
నాకు తెలియదు మేడం అసలు మా చెల్లినే చేసుకున్నాడని.
అసలు అతనికి ఇంకో పెళ్ళయిందన్న విషయం తెలుసా నీకు?
తెలియదు మేడం, వస్తుంటాడు అలా వెళ్ళిపోతుంటాడు. అప్పుడు
టీవీ షోకి ఎందుకు వచ్చావమ్మా నువ్వు? నిన్ను పిలిచాం కదా, ఎందుకు పిలిచామో తెలుసా? ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది మాకు, ఈ మా హస్బెండ్ కు ఒక అక్రమ సంబంధం ఉందండి. నాన్న కూర్చోమ్మా మాట్లాడదాం. మా హస్బెండ్ కు ఒక అక్రమ సంబంధం ఉందా, అమ్మాయి ఎవరో కాస్త కనిపెట్టండి అని. మేమేదో ఆ ఫోన్ నెంబర్లు అవి ట్రేస్ అవుట్ చేస్తే నువ్వు దొరికావు. నువ్వు వీళ్ళ సిస్టర్ అని మాకు తెలియదు, తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మీకు పెళ్ళి అయితే మీకు మీకు పాప ఉందంట, నిజమేనా?
అవును మేడం, ఫైవ్ ఇయర్స్.
మీ ఆయన ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నాడో తెలుసా నీకు?
తెలియదు మేడం.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాడు. మీరిద్దరు లీగల్ గా వ్యాలిడ్ మ్యారిటల్ రిలేషన్ ఉన్న వ్యక్తులు, అవునా?
అవును మేడం.
ఏం చేద్దాం ఇప్పుడు చెప్పు? నీ చెల్లెల జీవితం నాశనం అయింది ఇక్కడ.
తనతో మాట్లాడొచ్చు.
మాట్లాడు నాన్న, నీ ఇష్టం, నువ్వు మాట్లాడుకో.
నువ్వు పెద్ద.
అవును సార్.
మాట్లాడుకో.
పైకి ఎందుకు చెప్పలేదు నాకు? మా చెల్లిని పెళ్లి చేసుకొని ఫైవ్ ఇయర్స్ నాకెందుకు చెప్పలేదు అంటే నన్ను అక్రమ సంబంధంగా పెట్టుకున్నట్టే కదా ఇప్పుడు. ఆ నన్ను పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ ఏం చేసావు అసలు నువ్వు చెప్పు. ఏ మా అక్క చెల్లెలతో ఆడుకుంటున్నావా? ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి?
అమ్మ ఇంకో చంప ఖాళీగానే ఉంది.
ఎందుకు చెప్పలేదురా నాకు? ఆ ఎందుకు చెప్పలేదు నాకు? నా సొంత చెల్లిని నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నా, అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నన్ను లవ్ ఎందుకు చేసినావు నువ్వు? చెప్పు.
మీ చెల్లని
చెల్లి కాకపోతే ఎవరు పడితే అలా చేసుకుంటావా?
ఎవరినైనా చేసుకుంటావా పెళ్లి? చెప్పు. మరి నన్ను ఎందుకు మోసం చేసావు? ఆ పిల్లని ఎందుకు కన్నా చెప్పు, మాట్లాడు. బుద్ధిమంతులాగా నటించి నాకు అసలు డౌటే రాలేదు చెల్లి, నేను ఎందుకు ఇట్లా చేసుకుంటాను?
డౌట్ రాలేదు అసలు.
నాకు అసలు తెలియదు, వస్తున్నాడు వెళ్తున్నాడు, నేను అదే చూస్తున్నాను. తనకి పెళ్ళయింది ఎట్లా ఉందని నాకేం తెలిసిద్దా?
అమ్మా వస్తున్నాడు వెళ్తున్నాడు అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అనుకున్నాడమ్మా?
వాళ్ళ ఊరికి వస్తా పోతా ఉన్నాడండి.
సాఫ్ట్వేర్ నైట్ షిఫ్ట్లు,
ఆ నైట్ షిఫ్ట్ కి వెళ్తున్నాడు, మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్తూ వస్తున్నాడండి. మాకు అసలు ఏం తెలియదు.
నాకు వర్క్ పర్పస్ మీద ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి నాకు
అట్లా అట్లా అని చెప్పేసి ఆ అమ్మాయి దగ్గరికి నా దగ్గరికి వస్తున్నాడు.
సో ఆఫీస్
ఇంకా
సాఫ్ట్వేర్ నైట్ షిఫ్ట్లు కలిసి వచ్చినాయి ఇక్కడ.
వర్క్ అటు ఇటు ఆఫీస్ వర్క్.
ఆ చెప్పు, ఎందుకు మోసం చేసావు ఇద్దరిని? ఇప్పుడు మేమిద్దరం బాధపడాలా నీ వల్ల? ఇప్పుడు ఒకళ్ళు తెలియకుండా నాకేం అమ్మాయి ఉంది, ఆ పిల్లకేం మిస్క్యారేజ్ అయింది అంటుంది, మరి ఎలా చెప్పు?
అన్న ముందు నాకైనా చెప్పాలి కదా, ముందు మ్యారేజ్ అయిందని చెప్పాను. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఒక ఒక టైం వరకు
అంటే బుద్ధిమంతుడిగా నటించి ఇట్లా ఎన్ని పెళ్ళిళ్ళు కావాలంటే అన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటారా మీరు? నాకు సమాధానం చెప్పు.
అదేం లేదు.
ఆ ఏం లేదంటే
మాట్లాడవయ్యా, అడుగుతున్నారు కదా గట్టిగా.
ఇంకొక అమ్మాయిని కూడా చేసుకుంటావు ఇద్దరికి తెలియకుండా? చెప్పు, మూడో అమ్మాయి కూడా రెడీగా ఉంటది, వెళ్ళి చేసుకో.
ఇంట్లో వాళ్ళు బలవంత పెడితే
బలవంతం చేస్తే నాకు చెప్పాలి కదా.
చెప్తే నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావు?
ఇద్దరు ఎవరో ఒకరు చెప్పాలి కదా.
సరే నేనంటే లవ్ మ్యారేజ్ చెప్పాలి కదా నాకు, నేను నేను అడ్జస్ట్ అన్న అవుతాను కదా చెప్తే ఏదో ఒకలాగా.
ఇక్కడ కూర్చుని మాట్లాడుతుందా? కూర్చుని మాట్లాడండి.
సింపుల్ అయిపోయింది, ఆటలుగా ఉంది.
అర్జును ఇంకెవరన్నా ఉన్నారా బాబు? వీళ్ళిద్దరేనా?
ఉండే ఉంటారు సార్ ఎవరైనా.
ఇంకెక్కడన్నా అక్క చెల్లెలు కానటువంటి భార్యలు ఉన్నారా?
లేరు సార్.
ఏమో ఉండే ఉంటారులే నీ టాలెంట్కి. నువ్వు అంత సాఫ్ట్గా మాట్లాడి హార్డ్గా ఇస్తావు.
అన్న వదిన చెప్పారని ఒకళ్ళు, నీకు నచ్చారని ఒకళ్ళు, పక్కింటి వాళ్ళకి నచ్చారని ఒకళ్ళు, ఎదిరింటి వాళ్ళకి నచ్చారని ఒకళ్ళు. ఏంట్రా బాబు అట్లా కేసులు ఇంత రకంగా ఉంటున్నా కూడా ఆడపిల్లలు కేసులు వేసి తోలు తీస్తున్నారు ఒక్కొక్కళ్ళని.
ఎంత అమాయకంగా నటించాడు మేడం ఇంట్లో. మరి
భయమే లేదు కోర్టు అంటే.
కాదు, ఇక్కడ మీకు పెళ్ళి అయిపోయింది కదా, మరి ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
అవును మేడం.
చెప్పాలి.
ఉంటే ఇద్దరితో ఉంటాను మేడం.
ఎలా అలా ఎలా ఒప్పుకుంటాం మేము?
అంటే అక్క చెల్లెల్ని కలుపుదాం అనుకుంటున్నావా సింగిల్ హస్బెండ్ కింద? అలా ఎవరు కలపమంటలేదు ఇక్కడ బాబు. వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో దూరంగానే ఉంటున్నారు, ఇప్పుడు కూడా దూరంగా ఉంటున్నారు. ఇద్దరు భార్యలను ఇప్పుడు కలపక్కర్లేదు నువ్వు.
నేను ఎప్పుడో వదిలేసుకున్నాను వాళ్ళని, నేను ఎందుకు కలుస్తాను వాళ్ళతోటి? ఇప్పుడు ఆ పిల్లని నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను నేను?
ఇప్పుడు ఎలా ఉంటున్నానో అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉంటాను సార్.
అలా ఎలా ఒప్పుకుంటారు ఇప్పుడు తెలిసాక?
ఇంకా నేను రెండు బెడ్రూమ్లో పెడతాను అనలేదు.
నువ్వు ఒప్పుకోవడం కాదు, వాళ్ళేం ఒప్పుకుంటారు అనేది వినండి ఫస్ట్.
అసలు అది సాధ్యమవుతుందా ఇద్దరు ఒకే ఇంట్లో ఉండడం?
ఒకే ఇంట్లో కాకపోతే వేరే ఇల్లు అంటాడు వాడికి. అసలు ఇద్దరు కావాలంటున్నాడు. ఫస్ట్ దాన్ని ఖండించండి, ఒక ఇంట్లోనా పక్కింట్లోనది కాదు.
ఎందుకు ఇద్దరు కావాలి చెప్పు? ఇద్దరిలో ఒకరినే ఉంచాలి నువ్వు, ఇద్దరు ఎందుకు ఉంటాం మేము నీతో? చెప్పు, మాట్లాడు.
ఒకరిని వదిలేస్తే ఒకళ్ళు అన్యాయం అయిపోతారు కదా.
అంటే ఇద్దరు ఇద్దరు అన్యాయం అయిపోవాలి ఇప్పుడు నీతో ఉండి?
న్యాయం చేయడానికి వచ్చాడమ్మా.
చెప్పు, ఇద్దరు అన్యాయం అయిపోవాలా నిన్ను పెళ్లి చేసుకున్న పాపానికి?
నీకు ఖచ్చితంగా ఇంకో ఇద్దరు ముగ్గురు ఉండుంటారా, ఎందుకంటే నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా ఇంకో ఇద్దరు ముగ్గురు ఉండుంటారు నీకు.
ఎథిక్స్ మెయింటైన్ చేస్తా.
అన్యాయం చేయకూడదు న్యాయం చేయాలని ఎంతమందిని చేసుకున్నావు నువ్వు?
ఎంత ముచ్చులాగా మాట్లాడుతున్నాడు చూడండి రంగనాథ్.
చేసే తప్పు అందులో మళ్ళీ మినిమం ఎథిక్స్ మెయింటైన్ చేయడం.
వీళ్ళిద్దరు అక్క చెల్లెని ముందే తెలిసి వీళ్ళిద్దరిని కలపాలి అనే దృక్పథంతో చేసుకున్నావా?
తెలియదు సార్ ఫస్ట్.
తెలియదంట, తెలిస్తే ఇంకో ఎన్నో ప్లాన్లు వేస్తాడు.
ఈ అమ్మాయి పాపం షాక్ లో వణుకుతానే ఉంది. పాప వణుక్కు వాటర్ ఏమైనా తాగుతావా?
వద్దు మేడం.
జీవితమే పోయింది ఇక్కడ.
పాపం.
ఇప్పుడు నా బిడ్డకి ఏం న్యాయం చేస్తావు మరి? ఇప్పుడు ఆ పిల్ల దగ్గరికి వెళ్తున్నావు, నా బిడ్డ పరిస్థితి ఏంది చెప్పు? ఐదేళ్ల కూతురుంది, అదన్నా గుర్తుందా? గుర్తుందా లేదా? ఆ
వదిలేస్తానని అంటున్నానా?
అంటే తన్నేం చేద్దామని చెప్పని.
సరే నాకంటే ఐదేళ్ల కూతురు ఉంది, దాని పరిస్థితి ఏంటి మరి?
ఇప్పుడు ఎలా ఉంటున్నామో అక్క- అక్కడ తనతో ఇక్కడ నీతో
నేనా
ఇప్పుడు వాళ్ళకి తెలియదు ఇప్పటిదాకా, ఇప్పుడు తెలిసింది కదయ్యా.
అట్లా.
నువ్వు తెలిసి ఎన్ని చిన్నులనే వేస్తావు, వాళ్ళు చేయరు అట్లా.
మేము ఉంటాం అనుకుంటున్నావా కలిసి? ఇద్దరిలో ఒకరినే ఉంచు, ఎవరు కావాలో చెప్పు నువ్వే.
ఇద్దరు కావాలి సార్.
ఇద్దరు కావాలంటే అవదు ఇక్కడ.
అసలు ఎలా ఒప్పుకుంటారు అంటున్నారు? ఎట్లా ఉంటావు అట్లా?
ఇక్కడ కూతురుంది, అది ఆలోచించుకో ఫస్ట్.
పోనీ అరేంజ్ మ్యారేజ్కి ఎలాగో వాల్యూ లేదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, మరి ఎట్లా అర్థం చేసుకున్నావు, ఏం చేసుకుందాం అని చెప్పని చేసుకున్నావు నువ్వు?
అన్ని చెప్పే చేసుకుంటారు కదా లవ్ మ్యారేజ్ అప్పుడు, మరి అలా ఎందుకు మోసం చేసావు నన్ను? అంటే అన్ని అబద్ధాలు చెప్పావా నాకు ఫస్ట్ నుంచి? మాట్లాడు.
బాబాయ్ ఏంటయ్యా బాబాయ్ ఇంత సైలెంట్ గా ఉన్నావు నువ్వు?
మాట్లాడాలి.
చేసే పనులన్నీ చేస్తున్నాడు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఇంకా.
తంతే నాలుగు దన్నండి, ప్రాబ్లం మీరే సాల్వ్ చేస్తారు కదా అన్నట్టే ఉన్నాడు.
ఓ తన్నొచ్చా? ఇప్పుడు కొట్టినా నువ్వేం మాట్లాడవు కదా. ఏ బాబు కొట్టినా మాట్లాడవు కదా నువ్వు.
అడుగుతున్నారుగా చెప్పు సమాధానం.
ఆ పర్లేదు అంటున్నాడు, కొట్టండి పర్వాలేదు అంటున్నాడు.
ఇద్దరిని పంపించండి కొట్టిన
అతను ఏంటంటే ఇక్కడ ఏదో అన్యాయం జరుగుతున్నట్టుగా ఫీల్ అవ్వట్లేదు సార్.
అదే సారు,
అక్క చెల్లి
ఆ పర్లేదులే, ఇంట్లో గొడవలు పడతారు కదా అలా ఉన్నట్టుంది.
ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని ఫీలింగ్.
ఎనిమిది సంవత్సరాల పాటు ముక్కు మొహం చూసుకున్నటువంటి అక్క చెల్లిని నేను కలిపేశాను, ఇక్కడ పెద్ద పుణ్య కార్యక్రమం చేసినట్టుగా ఫీల్ అయిపోతున్నా.
ఆ- ఆయనకు అసలు కొంచెం కూడా గిల్టీ ఫీలింగ్ అనేదే లేదా మనిషికి?
నాకు తెలిసి ఇంకొక పెట్టుంటారు మేడం, ఇంకో సెటప్ కూడా ఎక్కడో అలాగే ఉంది వాళ్ళకం.
మీరు లవ్ మ్యారేజ్ కాబట్టి ఆయన గురించి గట్టిగా మాట్లాడదాం. పాప ఆ పిల్ల షాక్ అయ్యి వణుకుతుంది. మీ చెల్లి.
ఆ పిల్లకి తెలియదు మేడం, తెలియకుండా చేసుకొని ఉంటాడు పెళ్లి. అమాయకం దాన్ని చేసి ఆడిచ్చాడు బాగా ఇన్నేళ్ళు. నేనంటే నీకు సరిపోతాను, ఆ పిల్ల చేసుకుంటా ఉంటదా? ఇప్పుడు చెప్పు, దానికి ఏం సమాధానం చెప్తావు చెప్పు మరి.
అందుకే తనను కూడా వదిలే.
ఎట్లా ఉంటారా? ఎట్లా ఉంటారు? ఆ ఎట్లా ఉంటారు చెప్పు? ఇద్దరు ఉంటారా ఒకే ఇంట్లో? ఏం మాట్లాడుతున్నావు చెప్పు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇప్పుడు ఎలా ఉన్నామో అట్లానే ఉందాం.
ఆ ఎలా ఉంటారు అలా ఊరుకుంటారా బయట సమాజం? మా అమ్మ నాన్న ఊరుకుంటారా చెప్పు?
తెలిసి ఉండటం తెలియకుండా ఉండటం రెండింటికి డిఫరెన్స్ లేదా అర్జున్? ఇప్పుడు నిజాలు తెలిసి ఊరుకుంటారు అనుకున్నావా? కెమెరాలు ఉన్నాయి కాబట్టి లైట్ కొట్టారు.
మీ అన్న మీ అమ్మ మీ అన్నయ్య వదినకి తెలుసా ఈ భాగవతం అంతా? తెలీదు.
అంటే
ఏళ్ళకే ఇప్పుడు తెలిసింది.
చెప్పమంటారా ఫోన్ చేసి? నువ్వేమో ఎలాగో
మీ
వాళ్ళ ఇంట్లో వాళ్ళ
మాట్లాడట్లేదు కదా.
అన్న వదినకి నాలుగు మీ అన్న వాళ్ళ అన్న వదినకి మీ స్టోరీ అయితే తెలిసి ఉంటది.
గురించి కూడా ఎవరి గురించి చెప్పలేదు మేడం నాకు. నాకైతే చెప్పలేదు, ఎవరెవరు ఉన్నారో కూడా చెప్పలేదు వాళ్ళు. నేను ఎవరిని అడగను కూడా అడగలేదు. వాళ్ళ అమ్మ నాన్న గురించి కూడా నాకు తెలియదు.
గుడ్డిగా ఆయన్ని నమ్మేసావు, ఆయనతో పాటు వెళ్ళిపోయావు, అమ్మా నాన్నని కూడా వదిలేసి వెళ్ళిపోయావు.
అని నమ్మి వెళ్ళిపోయి ఐదేళ్ల బిడ్డను కన్నాను మేడం.
సరే, ఈ ఎనిమిదేళ్ళలో నీకేమన్నా లోడ్ చేయటం కానీ.
లోటు చేయడం ఏందిరా? ఇప్పుడు ఐదేళ్ళ పెళ్లి చేసుకొని అది లోటు కాదా చెప్పు? అది లోటు కాదా?
అరే బాబు, నువ్వు అసలు ఏ పెళ్లికి న్యాయం చేసావు నాకు అర్థం కాలే. నీకు లవ్ మ్యారేజ్కి
నాకు అన్యాయం చేసావు, దానికి అన్యాయం చేసావు. ఇప్పుడు.
అరేంజ్డ్ మ్యారేజ్కి అన్యాయం చేసావు. నీ దృష్టిలో ఏ మ్యారేజ్కి నువ్వు న్యాయం చేస్తావో అర్థం కావట్లా.
చీ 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 చీ.
ఎవరో ఒకవైపు ఉండాలి కదా నువ్వు.